లాస్ట్ ఇయర్ లాస్ట్ తెట్టు దగ్గర కరెక్ట్ స్లో అయ్యేసరికి అక్కడ లోపల రెండు చైన్స్ అటెండ్ చేశారు.
సార్ పర్లేదు.
నాలుగు ఇరవై ఐదు early hours between twelve five to twelve twenty ఈ ఒక ఒక ట్రైన్లో చైన్ స్నాచింగ్ కేసెస్ గురించి రావడం జరిగింది, రిపోర్ట్ రావడం జరిగింది. ఈ దీంట్లో భాగంగా two zero four nine four chain కంటే ముందు ఈ one two eight six three Bengaluru to Howrah train Bengaluru to Howrah train pass కావడం జరిగింది. అది ఎంత స్లోగా దాంట్లో అఫెండర్స్ ఏం చేస్తారంటే బయట ఒక ఇద్దరు, బయట లోపల ఒక ఇద్దరు, బయట ఇద్దరు అఫెండర్స్ ఆ సిగ్నల్ పాయింట్ దగ్గర సిగ్నల్ పాయింట్ దగ్గర ఒక కాయిన్ కానీ లేకపోతే ఒక ఐరన్ కానీ జంక్షన్ బాక్స్ దగ్గర పెట్టేసి ఆ పెడితే ఆ సిగ్నల్ పాయింట్ దగ్గర ఆ ట్రైన్ కొద్దిగా స్లో అవుతుంది. అంటే ఆ సిగ్నల్ జంప్ అయ్యి green signal to yellow, yellow to red signal కావచ్చు. అప్పుడు ట్రైన్ స్లో అయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ లోపల ఉండే బయట ఉండే బ్యాచ్ లోపల ఉండే బ్యాచ్ మాట్లాడేసుకొని లోపల ఈ స్లీపర్ కోచ్ మామూలు స్లీపర్ కోచెస్ ఆర్డినరీ ప్యాసింజర్స్ దగ్గర ఆ చైన్ స్నాచింగ్ అటెంప్ట్ చేస్తారు. దీంట్లో భాగంగా ఇప్పుడు ఈ ట్రైన్ ఒకటి హౌరా టు బెంగళూరు పాస్ అయింది. ఈ విజయవాడ విజయవాడ టు పెరంబూరు మధ్య మధ్యలో ఈ కావలి అల్లూరు ఉలో ఉలవపాడు ఆ మధ్యలో train kilometre number two nought two దాని దగ్గర ఆ వైర్ జంక్షన్ బాక్స్ దగ్గర వైర్ కట్ చేయడం జరిగింది అఫెండర్స్. దాంతో ఆ ట్రైన్ స్లో కావడం జరిగింది. దాంట్లో బయట లోపల ఒక రెండు చైన్ స్నాచింగ్ అటెంప్ట్స్ జరిగింది. ఒక ఒక లేడీ నుంచి ఒక పది గ్రాములు, ఇంకొక లేడీ నుంచి ఒక ట్వంటీ గ్రామ్స్ అయింది. దాంతోపాటు ఇంకొక బ్యాగ్ థెఫ్ట్ బ్యాగ్ థెఫ్ట్ అంటే బ్యాగ్ కూడా లాక్కోవడం జరిగింది. దాంతో దాంట్లో ఒక నాలుగు వేల రూపాయలు క్యాష్ ఉన్నట్లుగా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కంప్లైంట్స్ కానీ సమాచారం. కంప్లైంట్స్ కూడా అదే ట్రైన్లో పాస్ అయిపోయారు ట్రైన్లో పాస్ అయిపోయారు. అక్కడి నుంచి ఇప్పుడు కంప్లైంట్స్ కూడా మాట్లాడుతున్నారు. కంప్లైంట్స్ వాట్సాప్ వాట్సాప్లో పెట్టేసి వాళ్ళ ద్వారా తీసుకోమని చెప్పేసి ఇది between twelve five to twelve twenty. మళ్ళీ ఇమీడియట్గా ట్వెల్వ్ ఫార్టీ వన్ గంటకు వస్తే ఆర్పీఎఫ్ వాళ్ళకు జిఆర్పీ వాళ్ళకు రావడం వచ్చి సమాచారం ఇచ్చినట్టు ఆర్పీఎఫ్ వాళ్ళు మా జిఆర్పీ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, ఆర్పీఎఫ్ స్టాఫ్, జి సుబ్బారావు ఎస్ఐ గారు, ఆర్పీఎఫ్ సుబ్బారావు ఎస్ఐ గారు, మిగతా అందరూ సీన్ రష్ కావడం జరిగింది. రో టోటల్ రెండు చైన్ స్నాచింగ్ కేసెస్, ఒక బ్యాగ్ లిఫ్టింగ్ కేసు, ఆ ఒకే ఒక train train number two zero four nine four Chandigarh to Mahabubnagar, Chandigarh to Madurai ఆ ట్రైన్లో రిపోర్ట్ కావడం జరిగింది. ఇప్పుడు కంప్లైంట్స్ వాళ్ళతో మాట్లాడి ఆ రెండు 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 కేసెస్ లేదా వాళ్ళ bag lifting cases, bag theft cases దాన్ని కూడా ఇచ్చేసి ఆ మూడింటిని కేసు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒంగోలు టు చీరాల టు ఒంగోలు వరకు ఒక ట్రైన్లో ఒక బీట్ ఉంది జరిగింది వచ్చింది.
ఒక బీటు అది. అంటే ఆ ఏ స్టేషన్ పరిధిలో వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు ఇది విజయవాడ టు ఈ ట్రైన్ విజయవాడ టు పెరంబూరు కాబట్టి లాంగ్ ట్రైన్ కాబట్టి ఆర్పిఎఫ్ వాళ్ళు కానీ, ఇది వీక్లీ స్పెషల్ ట్రైన్ కాదు కాబట్టి ఆర్పిఎఫ్ కానీ దాని జిఆర్పి బీట్ లేదు. బట్ బెంగళూరు టు హౌరా హౌరా ఎక్స్ప్రెస్లో మాత్రం బీట్ ఉంది.
ప్రయాణికులకు
ప్రతి ట్రైన్లో ఆల్మోస్ట్ ఆర్పిఎఫ్ బీట్ కానీ ప్లస్ జిఆర్పి బీట్ కవర్ అవుతుంది సార్. ఈ ప్రతి అంటే ఇంపార్టెంట్ చోట్ల స్లీపర్ కోచెస్లో కానీ ఏసీ కోచెస్లో ఇట్లా పడుకున్న వాళ్ళని కానీ లేచిన వాళ్ళని కానీ లేకపోతే మధ్యలో ఎక్కడన్నా అన్అఫీషియల్గా ఉండే వాళ్ళు ట్రైన్ ఇది లేకుండా వాళ్ళని అలర్ట్ చేసుకుంటా టీటీతో మాట్లాడతా మా వాళ్ళు జిఆర్పి ఆర్పీ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటా ఆల్మోస్ట్ అంటే ఇంపార్టెంట్ అన్ని స్టేషన్స్లో ప్యాసింజర్స్ని అలర్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఈ మధ్యలో మా వాళ్ళు బెల్ హెల్లర్స్ మైక్ సిస్టమ్స్ అవి కూడా తీసుకొస్తారు. ప్రతి ఒక్క కానిస్టేబుల్ లాఠీ విజిల్ బెల్ హెల్లర్ చేసి ఈవెన్ సైరన్ కూడా ఇది చేస్తారు.
భవిష్యత్తులో ఎటువంటి రిపీట్ కాకుండా ఎటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు?
సార్ ఈ మధ్యలో అంటే మేము డ్రోన్ టెక్నాలజీ కూడా యూజ్ చేస్తాము సార్. డ్రోన్ టెక్నాలజీలో అంటే ఈ అవుటర్ కెమెరాస్ని అవుటర్ సైడ్ ఉన్నాయి అవుటర్ ట్రైన్ అవుట్ సైడ్ స్టేషన్స్ని అంటే డ్రోన్ కవరేజ్ కూడా జరిగింది. ప్లస్ బీట్స్ ఇంక్రీజ్ చేస్తాం. బీట్స్ ఇంక్రీజ్ చేస్తూ ప్రతి ఒక్క కానిస్టేబుల్కి వెపన్ ఇస్తూ ప్రతి ఒక్క కానిస్టేబుల్కి దాంట్లో ఈవెన్ పాస్పోర్ట్లో కూడా అవసరమైతే కాల్పులు జరపమని కూడా దాంట్లో కాల్పు పాస్పోర్ట్లో రాయడం జరుగుతుంది. జంక్షన్ బాక్స్లో ఒక హిడెన్ కెమెరా ఉంది. అంటే ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్స్ ఇటువంటి అక్కడెక్కడన్నా అఫెన్సెస్ జరిగింటాయి కదా, అక్కడ అంటే ఆర్పిఎఫ్ వాళ్ళు కానీ మా పర్సన్స్తో ఒక సీక్రెట్ కెమెరాస్ పెట్టింటారు. ఆ ఒక కెమెరా కూడా ఉంది, దాంట్లో కూడా సమ్ క్లూస్ ఉన్నాయి.